హలో అందరికీ, welcome to Pallavi natural talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మార్నింగ్ తినే టిఫిన్స్లలో ఏ టిఫిన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు? 99% అయితే దోశనే ఇష్టం అందరికీ. మెయిన్గా నాకు దోశ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటున్నాను నేనైతే. అందుకే ఈ దోశలోనే దోశ ఎన్నో టైప్స్ చేసుకోవచ్చు. నేను వేసుకునేవి అప్పుడప్పుడు వేసుకుంటా కదా, అలా 6 types dosa ప్రిపరేషన్ చూపిస్తా. దోశ పిండి ప్రిపరేషన్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఏమేమి దోశ వేస్తున్నా, ఆ దోశలోకి ఏం వేసుకొని తింటే బాగుంటుందో చెప్తా. ఫస్ట్ వేసిన దోశ ప్లెయిన్గా వేసా, ఎందుకంటే అది పిల్లలు తింటారు. ఇలా పర్మనెంటెడ్ ఫుడ్స్ చిన్నపిల్లలకు పెట్టాలి, చాలా హెల్తీ వాళ్ళకి కూడా. ఇడ్లీ దోశ చాలా మంచిది పిల్లలకి అయితే. ఇప్పుడు నేను వేసిన దోశ ఆనియన్ దోశ. మనం ప్లెయిన్ దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ దాని మీద వేసుకోవాలి. కొంచెం తడి అంతా పోయాక ఆయిల్ పోసుకొని కొంచెం రెడ్ కలర్ రాగానే పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వేసేదేమో ఎల్లిపాయ కారం దోశ. కారం ప్రిపరేషను మన ప్రీవియస్ వీడియోస్లలో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి కావాలి అంటే. ఫస్ట్ ప్లెయిన్ దోశ వేసుకొని దాని మీద ఎల్లిపాయ కారం వేసుకోవాలి. వేసి ఆయిల్ పోసి మంచిగా స్ప్రెడ్ చేసి దోశ మంచిగా క్రిస్పీగా కాగానే తీసుకోవాలి పక్కకి. ఇదేమో ఎగ్ దోశ. ఏంది ఇలా కూడా వేసుకుంటారా అనుకోవచ్చు మీరు. నేను ఏవేవో మిక్స్ చేసి ఏం చెయ్యను, లైట్గా ఇంట్లో ఉన్న వాటితోటే. ప్లెయిన్గా రోజు ప్లెయిన్గా తినబుద్ధి కాదు కదా, అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్వి వేసుకొని తింటాం. పిల్లలకి ఈ ఎగ్ దోశ పెట్టండి, ఇంకా చాలా మంచిది కదా. ఒక ఎగ్ తిన్నట్టు ఉంటుంది, ఒక దోశ తిన్నట్టు ఉంటుంది. నేను అందుకే పిల్లల కోసమని అందులో కారం వేయలేదు. అదే అందులో కారం వేస్తే వాళ్ళు తినకపోవు, మళ్ళీ ఉట్టిదే అసలు తినరు. అలా పల్లి చట్నీ ఉండాలి, పల్లి చట్నీలో కూడా కారం వేయొద్దు. చట్నీ చేసేటప్పుడు ఒక్క పచ్చిమిర్చి వేస్తే చాలు. ఎగ్ దోశ అయిపోయాక కారం దోశ వేసా. ఓన్లీ కారం దోశ అయితే బాగుండదు కదా, అందుకే కారం, ఉప్పు, నూనె ఈ మూడు మిక్స్ చేసి దోశ మీద వేసా. ఈ దోశ వచ్చేసి ఉల్లిగడ్డ కారం దోశ. ఇది ఎలా అంటే సన్నగా ఉల్లిగడ్డ కట్ చేసుకొని అందులోనే కారం, ఉప్పు, నూనె ఈ మూడు బాగా మిక్స్ చేసుకొని దోశ మీద వేసుకోవడమే. క్రిస్పీగా రాగానే దోశని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు నేను వేసే దోశలలో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు వేసే దోశ ఇంతవరకు ఎవరు కూడా ఇలా వేయకుండొచ్చు, ఈ కాంబినేషన్ ఎవరు ట్రై చేయకుండొచ్చు. ఇంకొకటి చెప్పనా, అసలు చికెన్ విత్ దోశ కాంబినేషన్ ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకా దోశ వేసిన ప్రతిసారి చికెన్ కావాలి అంటారు. సరే, ఎన్ని types దోశలు, వీటన్నిటికీ పల్లి చట్నీ సూపర్ ఉంటుంది. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగున్నాయి అన్నీ. ఇంతవరకు వీడియో చూశారు కదా, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్తారా? సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.